ఈరోజు మామిడికాయ పప్పు చేస్తున్నానండి. ఇది అందరూ చేసుకునేదే, ఊరికే నేను ఎలా చేస్తున్నానా అని చె చూపిస్తున్నాను. పప్పుని నేను అరగంట ముందు నానబెట్టేసుకుంటాను. అప్పుడు తొందరగా మెత్తగా ఉడికిపోతుంది. కుక్కర్లో పెట్టిన బద్ద అలా ఉండదు. ఇదిగో మామిడికాయ ముక్కలు, ఈ నీళ్ళు వంపేసుకుని ఇప్పుడు కుక్కర్లో ఉడకబెట్టుకుంటాను. ఇదిగో ఇలా ప్యాన్ పెట్టుకుని ఆవాలు, నాలుగు మెంతి గింజలు, జీలకర్ర, ఎండుమిర్చి వేసేయాలండి. ఇంగువ కొంచెం ఎక్కువ వేసుకుంటే రుచిగా ఉంటుంది చాలా.
ఇది హౌసా, ఇల్లా, ఏంటి, షాపా? మీరు అద్దెకి తీసుకుంటున్నారా?
ఇగో ఇప్పుడు ఈ మామిడికాయ ముక్కలు వేసేస్తున్నాను.
తీసుకుంటారా?
ఇగో ఇందులో తగినంత ఉప్పు, పసుపు వేసుకున్నానండి.
మీరు
కొన్ని నీళ్లు పోసేసుకోవాలి. మామిడికాయ ముక్కలు కుక్కర్లో పెట్టి అన్నీ కలిపి ఉడికించి కన్నా పప్పు ఉడకబెట్టుకుని ఇలా మామిడికాయ ముక్కలు వేరేగా వేసుకుంటే ఎక్కువ రుచిగా ఉంటుంది.
ఒక గంట ఉంటుంది. లెవెన్ థర్టీ వస్తే పంపించేస్తాం.
పప్పు ముందుగా నానబెట్టడం వల్ల మెత్తగా ఉడికిపోయిందండి. ఇదిగో ఇలా మామిడికాయ ముక్కలు ఉడుకుతున్నాయి. ఒక్క రెండు నిమిషాలు ఆగి పప్పు వేసేసుకోవాలి. ఒక్క చిటికెడు ఎర్రకారం వేసుకుని కలుపుకోవాలండి. ఇదిగోనండి ఎంతో రుచికరమైన మామిడికాయ పప్పు నేను చేసే పద్ధతి. ఉంటాను, మీ విజయ పన్నాల.